srisailam లో పాతాల గంగా అని ఒకటి ఉంది. అది మీకు ఎవరికైనా తెలుసో లేదో. అంతకుముందు అంటే మేము చిన్నపిల్లలప్పుడు పాతాల గంగా అంటే పాచి పట్టిన మెట్లతో చాలా జాగ్రత్తగా వెళ్ళేవాళ్ళమి. ఇప్పుడు దానికి రోప్వే కూడా ఉంది. పాతాల గంగలో నీళ్ళు ఎప్పుడూ చాలా పచ్చగా ఉంటాయి. మీరు గమనిస్తే ఒక పాచి పట్టిన పచ్చబండ కూడా ఉంటుంది. అది ఏంటి, దాని కథ ఏంటి అంటారా? అది కూడా తెలుసుకుందాము. మా చిన్నప్పుడు మా తాతయ్య టూర్ వేసేవాళ్ళు. జనాన్ని srisailam టూర్ తీసుకొని వెళ్ళినప్పుడు పాతాల గంగలో పచ్చబండ అని చూపించేవాళ్ళు. అది కూడా ఒక విజిటింగ్ ప్లేస్ అన్నమాట. దాన్ని అందరికీ చూపిస్తే వాళ్ళు కూడా ఇంటికి వచ్చాక మేము పాతాల గంగలో పచ్చబండని కూడా చూసాము అని చెప్పుకునేవాళ్ళు.
ఆ పచ్చబండ ఇప్పటికీ అలాగే ఉంది.
chandhragupthudu అనే మహారాజుకి ఒక భార్య, ఒక కూతురు ఉండేవాళ్ళు. అప్పట్లో రాజులకి యుద్ధం మామూలే కదా. చంద్రగుప్త మహారాజు వేరే రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళాడు. గెలిచాడో ఓడాడో తెలియదు, కానీ కోటలో శత్రువులు ప్రవేశిస్తారు. అందుకని చంద్రగుప్తుని భార్య కూతురు సొరంగ మార్గం ద్వారా అడవిలోకి వెళ్ళిపోతారు. అలా చంద్రగుప్త మహారాజు యుద్ధం చేసుకుంటూ ఎటు వెళ్ళాడో భార్యకు కూతురుకు తెలియదు. అలాగే భార్య కూతురు కోటలో లేరు, అడవులు పాలయ్యారు అని రాజుకు తెలియదు. కూతురు పెద్దదై పెళ్లి వయసుకు వచ్చేస్తుంది. ఆమె పేరు చంద్రావతి. ఆమె ఒకరోజు అడవిలో ఒక బిందెతో నీళ్లు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆమెను చూసిన chandhragupthudu ఆమె అందానికి మైమరిచి తనను పెళ్లి చేసుకోమని వెంట పడతాడు. ఆమెకు తన తండ్రి అని తెలీదు. నీ కూతురు వయసున్న నా వెంట పడతావా అని తిడుతుంది. అయినా ఆమె ఎంత దూరం వెళ్తే అంత దూరం ఆమె వెనకే వస్తాడు. ఆమె బిందె తీసుకొని ఇల్లు చేరుతుంది. తన తల్లికి చెప్తుంది. తల్లి బయటికి వచ్చి అతన్ని చూసి అతను నీ తండ్రి అని చెప్తుంది. ఆ మాట విన్న చంద్రావతి కూతుర్నే పెళ్లి చేసుకోమని వెంట పడతావా అని కోపంతో పాతాల గంగలో పచ్చబండవై పడుండు అని శపిస్తుంది. ఆమె తన కూతురు అని తెలుసుకున్న మహారాజు ఎంతో దుఃఖంతో ఏడుస్తూ శాప విమోచనంకై మార్గం వెతుక్కోవడానికి భగవంతుణ్ణి తపస్సు చేయడానికని అడవిలోకి వెళ్ళిపోతాడు. అలా భగవంతుణ్ణి తపస్సు చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమై
అతనికి శాప విమోచనం చెప్తాడు.
అప్పుడు నేను వీర వసంతరాయలు అనే పేరుతో పుడతాను. నేను పుట్టగానే మాట్లాడతాను, పుట్టగానే నడుస్తాను. నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక ఈ పాతాళ గంగకు వచ్చి నిన్ను తాకుతాను. అప్పుడు నీవు మళ్ళీ మనిషి జన్మ ఎత్తి కలియుగాంతం తరువాత ఎవరైతే ఈ ప్రపంచంలో బతికి ఉన్నారో వాళ్లకు నీవు మహారాజుగా ఉండి ఈ ప్రపంచాన్ని ఏలు అని శాప విమోచనం చెప్తాడు.
ఇది పాతాళ గంగలోని పచ్చబండ కథ.